బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to My Media News. నేను కళ్యాణి.
బ్యాంకులో తాకట్టు పెట్టిన తమ బంగారు ఆభరణాలను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తేటగుంట కెనరా బ్యాంక్ ఎదుట ఖాతాదారులు ఆందోళన చేపట్టారు. బ్యాంకుకు ఎన్నిసార్లు వెళ్లినప్పటికీ అధికారులు కుంటి సాకులు చెప్తున్నారే తప్ప తమ వస్తువులు తాము విడిపించుకు వెళదామంటే ఇవ్వడం లేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ బ్యాంకు ఎదుట నిరసన వ్యక్తం చేశారు. తమ అవసరాల నిమిత్తం రైతులు, మధ్యతరగతి ప్రజలు బంగారు ఆభరణాలను తేటగుంట కెనరా బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నారు. డబ్బులు అందిన తర్వాత తమ వస్తువులు విడిపించుకుందామని బ్యాంకుకు వెళితే వారికి చేదు అనుభవం ఎదురైంది. సుమారు రెండు వందల యాభై మంది ఖాతాదారుల బంగారు ఆభరణాలు బ్యాంకు నుంచి మాయమయ్యాయి. ఈ భారీ గోల్డ్ స్కామ్ జరిగి ఐదు నెలలు కావస్తుంది. ఈ స్కామ్ను మీడియా వెలుగులోకి తీసుకురావడంతో బంగారు ఆభరణాలు పోయిన వారందరికీ త్వరలోనే సమస్య పరిష్కరిస్తామంటూ బ్యాంక్ అధికారులు హామీ పత్రాలు రాసిచ్చారు. అయితే ఎన్నిసార్లు తిరిగినప్పటికీ సమస్య పరిష్కారం కాకపోవడంతో ఖాతాదారులు ఆందోళనకు దిగారు. బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారు ఆభరణాలు పోయిన వారందరికీ నగదు చెల్లిస్తామని, అయితే ఇప్పటి వరకు అయిన వడ్డీ లెక్కలు తేలుస్తామని బ్యాంక్ అధికారులు స్పష్టం చేశారు. ఐదు నెలల క్రిందటే తాము వస్తువులు విడిపించుకునేందుకు తాము వచ్చామని, ఈ ఐదు నెలల వడ్డీ ఎందుకు వేస్తారని ఖాతాదారులు ప్రశ్నించారు. దీంతో బ్యాంకులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న రూరల్ సీఐ చెన్నకేశ్వరరావు బ్యాంకుకు వచ్చి ఖాతాదారులతో బ్యాంక్ అధికారులతో చర్చలు జరిపారు. బంగారు వస్తువులు కోల్పోయిన ఖాతాదారులకు నెల రోజుల్లో వారి అకౌంట్స్కు నగదు జమ చేస్తామని, ఐదు నెలల వడ్డీ చెల్లించవలసిన అవసరం లేదని బ్యాంక్ అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వడంతో ఖాతాదారులు ఆందోళన విరమించారు.
విడిపించుకుందారని కెనరా బ్యాంక్ వచ్చామండి. కెనరా బ్యాంక్ వస్తే వస్తువులు లేవు, ఏదో గోల్డ్ మాల్ జరిగింది, మాకు కొంచెం టైం కావాలని కెనరా బ్యాంక్ రాసి ఇచ్చారు. ఈ ఐదు నెలల బట్టి నుంచి తిరుగుతుంటే కెనరా బ్యాంక్ చుట్టూ ఇస్తాం ఇస్తాం ఇస్తాం, మీ వస్తువులు ఉన్నాయి ఇస్తాం రాసిచ్చింది పట్టుకుని తిరుగుతున్నాం. ఇస్తామని చెప్తున్నారు తప్ప వస్తువులు ఇవ్వడం లేదు. ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తున్నారంటే మీ వస్తువులు పోనీయి, మేము డబ్బులు కట్టేస్తాం తీసుకోండి అన్నారు. మేము ఫోన్ వస్తువులు డబ్బులు కట్టండి తీసుకుంటాను అంటే ఈ ఐదు నెలల పాటు కూడా వడ్డీని మీరే చెల్లించాలి అని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మేము వడ్డీ చెల్లించమంటే మీరు నాకు రాసి ఇచ్చారు, మీ వస్తువులు టైం పడతాయని మేము వెరిఫికేషన్ చేసి మీ వస్తువులు మీకు ఇచ్చేస్తామని చెప్పారు. మేము వడ్డీ కట్టా కట్టం, ఫోన్ వాటికి మేము డబ్బులు తీసుకుంటాం, మేము అంగీకరిస్తే వడ్డీ కట్టండి అన్నారు. ఉన్న వస్తువులు కోర్టుకి వేసేసాం, కోర్టులో తేల్చుకోండి అంటున్నారు. మేము కోర్టులో ఎందుకు తేల్చుకుంటామని మీ కెనరా బ్యాంక్ లో పెట్టాం కదా వస్తువులు, మీరు సమాధానం చెప్పాలంటే బ్యాంక్ మేనేజర్కి ఫైనల్ గా ఏం చెప్తున్నారంటే నాకు సంబంధం లేదు, కోర్టు మీదకి వెళ్ళిపోండి, కోర్టులో పడుకోండి అని చెప్తున్నారు సార్. కోర్టుకి ఎందుకు వేసారంటే పోనీ వస్తువులు కోర్టుకి వేసాం అంటున్నారు. పోనీ వస్తువులు మాకు రాసి ఇచ్చారు కదా, మాకు ఇంటిమేషన్ ఏం చేశారని అడిగితే సమాధానం లేదు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను ఉద్యోగం నెల చేస్తాను, రెండు నెలలు చేస్తాను, ఇంకో దిక్కును పోతాను, నన్ను ఏం చేయమంటారు? గట్టిగా అడిగితే నన్ను ఏం చేయమంటారు? కోర్టుకి వెళ్ళండి. ఇది సమాధానం సార్. ఐదు నెలలు బట్టి నుంచి ఈ పేపర్లు పట్టుకుని తిరుగుతున్నాను నేను.
గోల్డ్ పోయిందని చెప్తున్నారు, ఏ రకంగా చేశారో తెలియదు. బ్యాంక్ ఏది కాజేసిందో తెలియదు, బ్యాంకులో మేనేజర్ గా కాజేశారో తెలియదు, లేకపోతే ఎవరు తీసుకున్నారో మాకు తెలియదు, మాకు ఏదైనా తెలియదు. మాకు రాసి ఇచ్చారు, మేము విడిపించుకుంటామని వచ్చాం. ఐదు నెలల క్రితం లెటర్ రాసి మా మొఖమే పాడేశారు. పాడేసి మీ వస్తువులు మేము నెలలో ఇచ్చేస్తాం అని రాసి ఇచ్చారు. ఇప్పుడు దాకా అలా తిరుగుతున్నాను, దానికి సమాధానం లేదు సార్.
ఐదు నెలల బట్టి నుంచి మమ్మల్ని ఇలాగే తిప్పిస్తున్నారండి. గోల్డ్ పోయిందన్నారు, సరే ఉందని మళ్ళీ ఉందని చెప్పారని చూపించారని మాకు వస్తువులు చూపించాక అవి విడిపించుకుందామని వస్తే మళ్ళీ రోజమ్మ మమ్మల్ని కోర్టు కోర్టులో వేసేసామమ్మా, ఉన్న వస్తువులు వేస్తాం మేము ఇవ్వనంటున్నారండి.
వడ్డీ కూడా కట్టమంటారు.
వడ్డీ కూడా ఆరు నెలల బట్టి నుంచి వడ్డీ వాళ్ళది వాళ్ళ తప్పైన మమ్మల్ని కట్టించమంటున్నారండి.
మీరు బంగారం.
మరి ఎన్న అకౌంట్లో అమౌంట్ ఉన్నా కట్ చేసేసుకుంటున్నారండి, ఏమీ లేవు ఉండేవట్లేదు.
దానికి ఏదో సమాధానం చెప్పండి.
మాకు ఏ సమాధానం ఏం చెప్పట్లేదు.
అమ్మఒడి డబ్బులు కూడా కట్ చేసు అమ్మఒడి డబ్బులు కూడా కట్ చేసుకున్నారా?
అమ్మఒడి డబ్బు కూడా లేవండి, కట్ చేసుకుంటున్నారు అన్నీ. ఇంక ఏ అకౌంట్లో ఏం పడితే అవి కూడా ఉండట్లేదండి, జీరో బ్యాలెన్స్ చూపిస్తుందండి ప్రతిదీ.
గవర్నమెంట్ తరపు నుంచి.